Mega power star Ram Charan ఇప్పుడు డాక్టర్ ram charan అయ్యారు. చెన్నైకు చెందిన వేల్స్ విశ్వవిద్యాలయం నిన్న ఆయనకు గౌరవ డాక్టరేట్ అందించింది. విశ్వవిద్యాలయ స్నాతకోత్సవానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై డాక్టరేట్ను అందుకున్న విషయం తెలిసిందే. కళారంగానికి చేసిన విశేష సేవలకు గాను ఆయనకు ఈ గౌరవం దక్కింది. ప్రస్తుతం దీనికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఫ్యాన్స్ వాటిని షేర్ చేస్తూ అభినందనలు తెలుపుతున్నారు. ఈ వేడుక ప్రారంభోత్సవానికి ముందు విశ్వవిద్యాలయం ram charan గురించి ప్రత్యేక వీడియోను అధికార ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేసింది. అందులో భాగంగా ఈ మెగా హీరో చిన్నప్పటి సంగతులతో పాటు హీరోగా ఎదిగిన తీరును వర్ణించారు. సమాజానికి ఆయన చేసిన సేవను చూపించారు. ఈ సందర్భంగా ram charan మాట్లాడుతూ, నాపై ఇంత ప్రేమాభిమానాలు చూపించిన డాక్టరేట్ అందించిన వేల్స్ యూనివర్సిటీ వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ముప్పై ఎనిమిదేళ్లుగా యూనివర్సిటీని ఇంత విజయవంతంగా ముందుకు తీసుకువెళ్తున్నందుకు యాజమాన్యానికి, సిబ్బందికి అభినందనలు తెలిపారు mega power star Ram Charan. ఇకపోతే ram charan గురించి అందరూ స్పందిస్తూ ఉండగా తాజాగా నటుడు Kamal Haasan గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, గౌరవ డాక్టరేట్ అందుకున్న ram charan south India cinema పేరు నిలబెట్టాడు. గ్రేట్ చరణ్ నువ్వు, టాలీవుడ్కే మకుటంలేని మహారాజు నువ్వు అంటున్నారట Kamal Haasan గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. మరోవైపు ram charan ప్రస్తుతం వరుస సినిమాల షూటింగ్లతో బిజీగా ఉన్న విషయం తెలుసు.